ద్రాక్ష విత్తనాల నూనెతో జుట్టు రాలడం ఆగుతుంది. ఊడిన జుట్టు తిరిగి వస్తుంది. జుట్టు పెరుగుదలకు ద్రాక్ష విత్తనాల నూనె బాగా పనిచేస్తుంది. అసలు జుట్టు రాలడానికి ప్రధాన కారణం డీహైడ్రోటెస్టోస్టెరోసు ఉత్పత్తి చెందడం. ద్రాక్ష విత్తనాల నూనెలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఈ హార్మోన్ ఉత్పత్తిని నివారిస్తాయి. ఈ నూనె ఫోలికల్లను విశ్రాంతికి గురిచేసి ఒత్తిడి హార్మోన్ అయిన కార్టిసల్ వలన కలిగే జుట్టు రాలడాన్ని ఆపేస్తుంది. జుట్టు రాలే సమస్య ఎదుర్కొనేవారు వారానికి రెండుసార్లు ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే జుట్టు రాలడం తగ్గుతుంది. ఈ నూనెను తయారు చేసుకునే విధానం: ఒక చెంచా ద్రాక్ష విత్తనాల నూనెలో ఒక చెంచా జోజోబా నూనెను కలపండి. ఈ నూనెను జుట్టును పాయలు పాయలుగా తీసి మాడుకు అంటేలా మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకున్న తరువాత జుట్టు మొత్తం కూడా అంటేలా రాసుకోవాలి. ఆ తరువాత జుట్టుకు టవల్ను చుట్టి రాత్రంతా అలాగే ఉండనీయాలి. ఉదయాన్నే షాంపూతో కడిగేయాలి. ఈ నూనె రాసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు: ద్రాక్ష విత్తనాల నూనె పలుచగా ఉండడం వలన తలపై చర్మంపై ఉత్పత్తి చెందే సహజ నూనెలను కోల్పోనివ్వవు. ఇది ఎలాంటి వాసనను కలిగి ఉండదు. ఇది వాడడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ నూనె వెంట్రుకలను, కుదుళ్లను పొలుసులుగా మారడాన్ని నివారిస్తుంది. ఈ నూనె వాడితే చుండ్రు పోతుంది. తలపై చర్మం నుండి పొలుసులుగా రాలడం వంటి సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ నూనెలో ఉండే ఎమోలియంట్స్ పోషకాలు చర్మ కణాలను పదును పెట్టి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ద్రాక్ష విత్తనాల నూనెలో ఉండే విటమిన్ ఇ కణాలు మరియు లినోయోలిక్ యాసిడ్ను ఉత్పత్తి చేసి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.